శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. Soundrya lahari 6వ శ్లోకం మనం ఈరోజు చెప్పుకుందాం. మన్మధుని భక్తిని గురించి చెప్పుకోబోతున్నాం. అనంగుడైనటువంటి, అంగములే లేనటువంటి మన్మధుడు అమ్మను కామరాజ పంచదశీ విద్య ద్వారా ఆరాధించిన వాడై, అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి వాడై, అమ్మ బీజాక్షరాలలో 4 బీజాక్షరాలకు ఆయన అధిదేవతయి 14 లోకాలలో అందరిలోనూ కామకేళీ క్రీడను రగిలిస్తున్నటువంటి వ్యక్తిగా ఉన్నాడు. అటువంటి మన్మధుడికి ఆ శక్తి ఎలా వచ్చిందో, అతని యొక్క భక్తి ఎంత గొప్పదో మనం ఈరోజు చూద్దాం. ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుదాయో ధనరథః తదాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుదాయో ధనరథః తదాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. నేర్చుకునే వారి కోసం విడదీసి ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయ మరుదాయో ధనరథః తదాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. హే హిమగిరిసుతే, ఓ హిమగిరి తనయ, ధనుః పుష్పం, మన్మధుని యొక్క ధనువు పువ్వులచే కూర్చబడినటువంటిది. పువ్వులే ఆయనకి ధనువు, లేక చెరుకు విల్లు అని కూడా కొన్ని గ్రంథములో చెప్పబడినది. ఏది ఏమైనప్పటికీ దానికి సంబంధించినవే రెండు కూడా అని చెప్పుకుంటూ, మన్మధుని యొక్క ధనువు పువ్వులు కానీ చెరుకు విల్లు కానీ. మౌర్వీ మధుకరమయీ, అటువంటి ధనువుకి వింటినారిగా తుమ్మెదల బారు ఏర్పాటు చేయబడింది అటండి. విశిఖ పంచ, ఆయనకి ఇక బాణాలు 5 ఉన్నాయి. పంచసాయకుడు అని మనం అంటూ ఉంటాము. తామర, అశోక, సూత, నవమల్లిక, నల్ల కలువ అనేటటువంటి 5 బాణములు మాత్రమే ఉన్నాయి ఆయనకి. ఆరో బాణము లేదు. ఈ 5 బాణాలు అయిపోతే మళ్ళీ వీటిలో ఇంకొక బాణము కూడా ఉద్భవించదు. 5 బాణముల వరకే ఆయన ఆయుధములు. వసంత సామంత, ఆయనకు ప్రియమైన చెలుకాడు ఎవడంటే వసంత ఋతువు. ఈయన కూడా సంవత్సరములో 2 నెలలు మాత్రమే ఉంటాడు, 12 మాసములలో. మలయ మరుదాయో ధనరథ, మలయ మారుతము అనేటటువంటి రథాన్ని అధిరోహించినటువంటి వాడై యువతీ యువకుల యొక్క మనస్సులతో శృంగార కామ కేళీ క్రీడను ఆడుకోవటానికి ఆయన బయలుదేరుతూ ఉంటాడు. ఏకః అనంగః, శరీరము లేని ఒంటరివాడు, అంటే ఎవరి సహాయము లేనివాడు అని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. అపాంగాత్వే కామపి కృపాం లబ్ధ్వా, తెలియని శక్తిని పొందినవాడు. తే నీ యొక్క అపాంగాత్ కరుణామయమైనటువంటి క్రీగంటి చూపులతో, తెలియని శక్తి, అపారమైన శక్తి, 14 లోకాలలో ఈ విద్యలో అతనికి మించిన వాడు మరొకడు లేనటువంటి శక్తిని అమ్మ అతనికి ప్రసాదించింది. ఆ దానితో జగదిదమనంగో విజయతే, సమస్త జగత్తును కూడా జయిస్తూ విజయుడుగా 14 లోకాల్లో మన్మధుడుగా, మనోహరుడుగా, మనోజ్ఞుడుగా, సుందరుడుగా, శృంగార పురుషుడుగా కీర్తించబడుతున్నాడు మన్మధుడు. ఒకసారి భావాన్ని పరిశీలిద్దామండి. అనంగుడైనటువంటి మన్మధునికి అమ్మ పుష్పములు విల్లుగా కలిగినటువంటి, తుమ్మెదలే వింటినారిగా కలిగినటువంటి, కుసుమములే తూణీరములుగాను, వసంతుడు చెలిగానిగాను, మలయమారుతములు రథముగాను ఇచ్చి విశ్వ విజేతను చేసింది అమ్మ. అయితే ఇక్కడ ఈ విశ్వ విజేత ఇతను ఇంతగా అవటానికి కారణము ఏమిటి అంటే మనం కనుక చూసినట్టయితే పార్వతీ పరమేశ్వరుడు కైలాసాన్ని విడిచి హిమవంతుని వద్దకు వచ్చినప్పుడు తారకాసురుడు అనే రాక్షస కృత్యాలు లోకాలలో వ్యాపించి అనేకముగా అనేకముగా పెరుగుతున్నప్పుడు దేవతలు బలహీనులవ్వటము, రాక్షసులు శక్తి సంపన్నులు అవ్వటము జరుగుతున్న సందర్భములో దేవతలు అందరూ కూడా ఇంద్రునితో సహా అందరూ మన్మధుణ్ణి పిలిచారండి. పిలిచి, మా ఎవరి వల్ల పరమేశ్వరుని దర్శనము కావటం లేదు, పార్వతీ పరమేశ్వరుల కళ్యాణము జరగటం లేదు, మేము అంచేత దీనికి నీ యొక్క సహాయము కావాలి, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలిగినటువంటి ఏకైక వ్యక్తివి నువ్వే అనేసరికి మన్మధుడు తన శక్తి ఏమిటో తనేమిటో కూడా మర్చిపోయి ఆయన పార్వతీ పరమేశ్వరులలో మనస్సులలో శృంగార కామకాంక్షను కలిగించగలగటానికి ప్రయత్నం చేస్తాను అని చెప్పేసి అంగీకరించడం జరిగింది. అంగీకరించడమే కాదు, దేవతల నుండి వసంతుణ్ణి చిలుకాడిగా, మలయమారుతాన్ని రథముగా స్వీకరించి ఒంటరిగా హిమాలయ పర్వతానికి వచ్చినటువంటి వాడై పార్వతీదేవి పరమేశ్వరుని వద్ద సపర్యలు చేస్తున్న సమయములో ఆమె పువ్వులు పుచ్చుకొని అక్కడికి వెళ్ళిన సమయములో ఆ పరిసరములో అంతని వసంతుడు వసంత ఋతువుతో చిగురింపచేసి చక్కని పరిమళములు వెదజల్లుతున్న సమయములో పంచసాయకుడైన మన్మధుడు 5 బాణాలను మాత్రమే వేశాడు. ఇక్కడ చెప్పగలిగిన శక్తి ఏంటంటే, పరమేశ్వరుడు పరమేశ్వరుని చూడలేదు, పరమేశ్వరికి ఆందోళన కలిగింది, కానీ ఆ సన్నివేశము వలన పరమేశ్వరుని వలన అనురాగము పెరగలేదు. భయముతో ఆమె వెనక ఇంటికి వచ్చేసింది. వచ్చి మరల తీవ్రమైన తపస్సు చేసి పరమేశ్వరుని మెప్పించి పరమేశ్వరుని పతిగా పొందింది. ఆ సందర్భములో పరమేశ్వరి దేవతల కోరికపై మన్మధునికి పునర్రూపం ఇచ్చింది అని మనం చెప్పుకుంటున్నాము. ఇక్కడే మనం చూడవలసింది, ఆయన పార్వతీ పరమేశ్వరులైనా మనమైనా ఎవరినైనా మన మనస్సులలో అటువంటి భావములు, శృంగారపరమైనటువంటి భావములు రేకెత్తించటానికి ఆయన ఎంత, ఆయనకున్నటువంటి శక్తి సామర్థ్యాలు ఎంత, ఆయనకున్న ఆయుధాలు ఎంత, ఇవన్నీ చాలా పరిమితమైనవి, చిన్నవి అయినప్పటికీ కూడా అతను ఇంతటి క్రీడా కార్యక్రమానికి చేసి విశ్వ విజేత అవటానికి కారణము అమ్మ యొక్క అపాంగ కటాక్షము అని మనం చెప్పక తప్పదు. ఇంత తృణము అంటే గడ్డి పరక లాంటి ఇంతటి మన్మధుడు మేరు పర్వతములాగా ఎదగటానికి, మేరు పర్వతమై కూర్చోవటానికి అమ్మ యొక్క కటాక్షము ఒక్కటి. ఆ శ్రీదేవి సాంద్ర కరుణా కరుణా రస సాగర అవ్యాజ కరుణామూర్తి అయినటువంటి అమ్మ కటాక్షముతో, కృపా కటాక్షముతో మరి ఆయన ఇంతటి శక్తిని పొందాడు అని చెప్పి శంకర భగవత్పాదుల వారు స్వయముగా అమ్మవారిని ప్రార్థించి అటు తృణప్రాయమైనటువంటి మన్మధునికి అంత శక్తినిచ్చినటువంటి ఓ అమ్మ, నాకు కూడా అంతటి శక్తిని ఇవ్వమని చెప్పి ఆయన ప్రార్థించాడు. అదే ప్రార్థన అమ్మకు మనం కూడా చేస్తూ ఈ శ్లోకానికి మంగళాశాసనం చేసుకుందాం. స్వస్తి.